అన్నం పెడితే ఎగరదు, పెట్టకపోతే ఎగురుతుంది. ఏమిటది? జవాబు విస్తరాకు. అక్కడికక్కడి బండి, అంతరాల బండి, ముద్దూరు సంతలోన మాయమైన బండి. ఏమిటది? జవాబు సూర్యుడు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, వంటి నిండా గాయాలు, కడుపు నిండా రాగాలు. జవాబు మురళి. ఊరంతా కదిలిన ఊరగాయ కుండ కదలదు. ఏమిటది? జవాబు బావి. తోలు నలుపు, తింటే పులుపు. ఏమిటది? జవాబు చింతపండు. ఈకలు ఈరమ్మ, ముళ్ళ పేరమ్మ, సంతకు వెళితే అందరూ కొనేవాళ్ళే. జవాబు ఉల్లిపాయ. పువ్వులో అందరికీ పనికి రా పనికి వచ్చే పువ్వు. పువ్వుల్లో అందరికీ పనికి వచ్చే పువ్వు ఏమిటది? జవాబు పత్తి పువ్వు. తోలు నలుపు, తింటే పులుపు. ఏమిటది? జవాబు చింతపండు. తల నుండి పొగ చిమ్ముతుంది, భూతం కాదు. కళ్ళు ఎర్రగా ఉండు, రాకాసి కాదు. పాకిపోవుచుండు, పాము కాదు. ఏమిటది? జవాబు రైలు. ఆ ఇంటికి ఈ ఇంటికి లాలా బుడిగి. ఏమిటది? జవాబు కుక్కపిల్ల. ఆకాశంలో ఎగురుతుంది కానీ పక్షి కాదు. ఏమిటది? జవాబు విమానం. మొదట చప్పన, నడుము పుల్లన, కొన కమ్మన. ఏమిటది? జవాబు పాలు, పెరుగు, నెయ్యి. ఇక్కడ ఉంటుంది, అక్కడ ఉంటుంది, పిలిస్తే పలుకుతుంది, మనలాగే ఉంటుంది. ఏమిటది? జవాబు టెలిఫోన్. కొమ్మలుంటాయి కానీ ఎద్దు కాదు, అంబారీ ఉంటుంది కానీ ఏనుగు కాదు. ఏమిటది? జవాబు నత్త. చెట్టు కాయని కాయ, కరకరలాడే కాయ. ఏమిటది? జవాబు కజ్జికాయ. కాళ్ళు చేతులు లేని అందగత్తెకు బోలెడు దుస్తులు. ఏమిటది? జవాబు ఉల్లిపాయ. ఇంటిలో ఉంటే ప్రమోదము, ఒంటిలో ఉంటే ప్రమాదము. ఏమిటది? జవాబు పంచదార. నాలుగు కాళ్ళ న నటారి, తోకలేని తొటారి. ఏమిటది? జవాబు మంచం. రాజువారి తోటలో రోజు కాసే పూలు చూసేవారే గాని కోసేవారు లేరు. జవాబు నక్షత్రాలు.
తోకాయ గారికి కోపం వస్తే ఆకాశానికి పరుగులు తీస్తాడు. ఏమిటది? జవాబు తారాజువ్వ. రాళ్ళ అడుగున విల్లు, విల్లు కొనలో ముల్లు. ఏమిటది? జవాబు తేలు. టూరు గాని టూరు. ఏమి టూరు? జవాబు గుంటూరు. కార్డు కాని కార్డు. ఏమి కార్డు? జవాబు రికార్డు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతిక్కలాడింది. ఏమిటది? జవాబు చల్లకవ్వం. శాఖలున్న ఆకులు లేనిది. జవాబు సంస్థ. ఆ వీధి రాజుకి కొప్పుంది, జుట్టు లేదు, కళ్ళున్నాయి, చూపు లేదు. ఏమిటది? జవాబు కొబ్బరికాయ. కోడిగాని కోడి. ఏమిటది? జవాబు చకోడి. నీరు తగిలితే గుప్పెడవుతుంది, ఎండ తగిలితే గంపెడవుతుంది. ఏమిటది? జవాబు దూది. మూడు కాళ్ళ మూడు కాళ్ళ ముద్దప్ప ముందరేసి రుద్దప్ప. ఏమిటది? జవాబు సానరాయి. ఇల్లు మొత్తం వెలుగు, బల్ల కింద చీకటి. ఏమిటది? జవాబు దీపం. శివరాత్రికి శివశివ అంటూ పోయేది. ఏమిటది? జవాబు చలి.